ఒకప్పుడు భూతల స్వర్గం అంటే స్విట్జర్లాండ్ పేరు చెప్పేవారు. అయితే ఇప్పుడు ఎడారి నగరం దుబాయ్ ఎంతో మందికి భూతల స్వర్గంగా మారింది. ముఖ్యంగా భారత్, పాకిస్తాన్లకు చెందిన నేతలు, నేరగాళ్లకు ఇదొక స్వర్గమే. ఈ అంశంపై అంతర్జాతీయ జర్నలిజం సంస్థ Organised Crime and Corruption Reporting Project ఇటీవల దుబాయ్ అన్‌లాక్డ్ పేరుతో ఒక విచారణ చేపట్టింది. ఆరు నెలల పాటు జరిగిన ఈ పరిశోధనలో దుబాయ్ ప్రాపర్టీ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన ఎంతో మంది పేర్లు బయటకొచ్చాయి. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై రెండు మధ్య కాలంలో దుబాయ్ ల్యాండ్ డిపార్ట్మెంట్తో పాటు పలు ఇతర ప్రభుత్వ కంపెనీల నుంచి పొందిన లీక్ అయిన డేటా సహాయంతో ఈ నివేదికను రూపొందించారు. దీని ప్రకారం దుబాయ్ హౌసింగ్ మార్కెట్లో విదేశీయులకు నూట అరవై బిలియన్ డాలర్ల విలువైన ఆస్తులున్నాయి. భారత కరెన్సీలో ఈ మొత్తం విలువ పదమూడు లక్షల ముప్పై ఐదు వేల నూట పదిహేను కోట్లకు సమానం. నగరంలోని ముప్పై ఐదు వేల ప్రాపర్టీలకు ఇరవై తొమ్మిది వేల ఏడు వందల మంది భారతీయ యాజమాన్లు ఉన్నారు. ఇక ఇరవై మూడు వేల రెసిడెన్షియల్ ప్రాపర్టీలకు పదిహేడు వేల మంది పాక్ యాజమాన్లు ఉన్నారు. క్రిమినల్ రికార్డులు, రాజకీయంగా బలంగా ఉన్న వ్యక్తులు లేదా ఏదో ఒక రూపంలో అంతర్జాతీయంగా ఆంక్షలు ఎదుర్కొన్న రెండు వందల మందికి ఇక్కడ ప్రాపర్టీస్ ఉన్నాయి. పాకిస్తాన్ నుంచి రాజకీయ నేతలు మాత్రమే కాకుండా డజనుకు పైగా రిటైర్డ్ మిలిటరీ అధికారులు, వారి కుటుంబాలు, బ్యాంకర్లు, బ్యూరోక్రాట్లు ఈ జాబితాలో ఉన్నారు. అయితే వీరికి దుబాయ్ ఎందుకు పెట్టుబడుల కేంద్రంగా మారిందనేదే ప్రధానంగా ప్రశ్న. ఇందుకు చాలా కారణాలు చెప్పొచ్చు. ఇక్కడ ప్రాపర్టీ కొనుగోలుదారులు పన్ను కట్టనవసరం లేదు. ప్రాపర్టీలకు అద్దె విపరీతంగా పెరుగుతోంది. అలాగే ఇక్కడ నియమ నిబంధనలు కూడా పెట్టుబడులకు అనుకూలంగా ఉంటాయి. కొన్నేళ్ల క్రితం వరకు నగదుతో వచ్చి దుబాయ్లో ప్రాపర్టీ కొనుగోలు చేసుకునే వీలుండేది. అప్పట్లో చాలా మంది ఇక్కడ పెట్టుబడులు పెట్టారు. దుబాయ్ అభివృద్ధికి ఇదొక రహస్యం. స్విట్జర్లాండ్తో పోలిస్తే ఇక్కడకు డబ్బులు తీసుకొచ్చి రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టడం చాలా తేలికగా ఉండేది. అయితే ప్రస్తుతం నిబంధనలు కొద్దిగా మారాయి. బ్యాంకింగ్ నెట్వర్క్ ద్వారానే డబ్బులు రియల్ ఎస్టేట్లో డబ్బులు పెట్టాల్సి ఉంటుంది. దీనివల్ల ప్రస్తుతం ప్రాపర్టీల కొనుగోలు అంత తేలిక కాదు. మొత్తంగా దుబాయ్లో బ్యాంకులు సైతం ఆ డబ్బులు ఎక్కడి నుంచి ఎలా వచ్చాయని మాత్రం ఇప్పటికే అడగట్లేదు.